మేము చేసాం సార్.
ఆ?
అంటే ఈ ఎగ్జిబిషన్ వరకు ఆలోచిస్తే మిగిలిందంతా.
ఆఫ్ కాకుండా చూసుకోండి. ఆ?
ధర్మాన్న.
మీ పని మీరు చేసుకోండి. ఎంహెచ్ మీ పని మీరు చేసుకోండి. వస్తా. మీకు ఈడ ఈ ఐదు రోజులు డ్యూటీయా? నుంచి చెప్తున్నా, వాళ్ళు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని, అది మీరు ఏర్పాటు చేసుకోండి. కొంచెం నువ్వు కోఆర్డినేట్ చేయి. అందరికీ నమస్కారం. సబ్కు సలాం లేకుం. రేపటి నుంచి ప్రతి సంవత్సరం జరిగే కడప నగరంలోని పెద్ద దర్గా ఉరుసు ఐదు రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమవుతా ఉంది. ప్రభుత్వ పరంగా ఇది అధికారిక కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిక్లేర్ చేసిన పరిస్థితి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ లాంఛనాలతో చాదర్ రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు ఇద్దరు, జిల్లా కలెక్టర్ కూడా అధికారికంగా చాదర్ తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉరుసుకు రావడం జరుగుతుంది. ఇది ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటలకు చాదర్ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పరంగా ప్రారంభం చేస్తాం. ఈ కార్యక్రమం అన్నీ కూడా కార్పొరేషన్ అధికారులు కానీ, ఎలక్ట్రిసిటీ ఉద్యోగస్తులు, శానిటేషను, అదేవిధంగా శాంతి భద్రతల పరిరక్షణకు పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాఫిక్ నియంత్రణకు ఇతర కార్యక్రమాలకు అన్నిటికీ కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ప్రతి సంవత్సరం జరిగే ఈ పెద్ద దర్గా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పెద్ద దర్గాను ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంగా వచ్చి వాళ్ళ ఇష్టదైవాన్ని కొలుచుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం జరిగింది, అద్భుతంగా ఏర్పాటు చేస్తాం, ఎక్కడ ఎవరికి ఇబ్బందులు లేకుండా. ఈ సంవత్సరం కూడా అంతకుమించి ఏర్పాట్లు కూడా చేస్తాం. ప్రభుత్వ పరంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనరు, జిల్లా ఎస్పీ, అన్ని రకాలుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఈ ఐదు రోజుల పాటు పూర్తిగా ఈ కార్యక్రమానికి ఒక అధికారులందరినీ కూడా బాధ్యతలు అన్ని కేటాయించి పెట్టారు. కాబట్టి ఎక్కడ ఎవరికి అసౌకర్యంగా రాకుండా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా వారి వారి అభిమతాలకు అనుగుణంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కడప పెద్ద దర్గాను అన్ని రకాలుగా కూడా ఇంకా ప్రపంచంలో ఇంకా ముందుకు తీసుకుపోయి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పెద్ద దర్గాగా తీర్చిదిద్దడానికి కడప నగర ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. Two thousand twenty five
ఉర్సు కడపలోని పెద్ద దర్గా ఉర్సు ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు దీని మీద నెల క్రితం నుంచి దీనికి సంబంధించిన సమీక్షలు చేసి, అరేంజ్మెంట్స్ చేసి, ప్రభుత్వ యంత్రాంగము మొత్తము దీని మీద నిమగ్నమై ఉంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే ఇది అధికారిక కార్యక్రమంగా టూ థౌజండ్ పదిహేడు పద్దెనిమిదో సంవత్సరంలో అనౌన్స్ చేశారు. కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క మైనారిటీ పౌరుడు దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క గౌరవం ఇచ్చింది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు కడప కడప కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ కూడా శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ప్రయత్నంతో ఇది జరిగింది. ఈరోజు చాలా రోజుల తర్వాత కడపలో తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చి ఏ విధంగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో దీన్ని ఉరుసుని అధికారిక కార్యక్రమంగా అనౌన్స్ చేయించి ఆ రోజు ప్రయత్నం చేసిన శ్రీనివాసరెడ్డి గారు మళ్ళా ఇప్పుడు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులుగా ఉండి గత సంవత్సరంలో కూడా పెద్ద ఎత్తున అరేంజ్మెంట్ చేసి ఈ ఉరుసును ముందుకు తీసుకుపోవడం జరిగింది, సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఈసారి మళ్ళా రెండవసారి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఒకరేంటి కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఈ యొక్క ఉత్సవాల గురించి, ఉరుసు ఉత్సవాల గురించి రోజు పని చేస్తూనే ఉన్నారు. దర్గా కమిటీ వారితో కలిసి పని చేస్తున్నారు. వాళ్ళ యొక్క రిక్వెస్ట్లు కానీ వాళ్ళు చెప్తున్న వాళ్ళు చెప్తున్న సూచనలకు అనుగుణంగా ముందుకెళ్తూ వాటిని మా దగ్గరికి తీసుకొచ్చి అలాగనే ప్రభుత్వ పరంగా ఏమైనా మార్పులు చేర్పులు కానీ వాళ్ళకి సహాయకంగా ఉంటూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు కడప నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నారు. ఈసారి పోయినసారి అసెంబ్లీ ఉండింది, ఈసారి అసెంబ్లీ లేదు కాబట్టి ఫరూక్ గారు కూడా వస్తున్నారు. ఆరో తేదీ అధికారికంగా చాదర్ తీసుకొని వెళ్ళేసి ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ యొక్క కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటంటే, ఇది మనకు గౌరవం ఇచ్చే ఉత్సవము కాబట్టి కడపలోని ప్రతి ఒక్క పౌరుడు ఏ విధమైన తప్పు పనులు చేయకోకుండా శాంతితో చాలా బాగా దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత పౌరులకు అందరికీ ఉంది. ప్రభుత్వ పరంగా ప్రభుత్వం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంది. పౌరులు కూడా ఏ చిన్న చిన్న అవాంఛనీయ గంటలకు కూడా అవకాశం లేకుండా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా సేఫ్టీ అనేది ఫస్ట్ కాబట్టి సేఫ్టీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని నమస్కరించి చేతులెత్తి కోరుకుంటా ఉన్నాను. Thank you.